అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ గృహలక్ష్మి రెండో భాగం. ఇంతకు ముందు భాగంలో
అత్తగారు నాకన్నీ బాగా నేర్పిపోయింది. పెళ్ళైన కొత్తలో నా మీద ఏ రకంగా పెత్తనం చేసిందో తెలుసా? నేను పడ్డ కష్టాలు నా కోడలు పడకూడదని దాన్ని కూర్చోబెట్టి నేను పని చేస్తంటే అది నా దగ్గరే నాటకాలు ఆడుతుంది. ఇక దీన్ని పని చెబుతాను. అమ్మయ్యా, ఎట్టగైతేనేమి మా వదిన మీద మా అమ్మకి అన్ని నూరు పోసేశాను. ఇక వాళ్ళిద్దరూ కొట్టుకొని చస్తారు. హాయిగా నేను చూస్తూ కాలక్షేపం చేయొచ్చు. కూతురు మాటలు విన్నటువంటి లక్ష్మమ్మ కోడలి మీద తన ప్రతాపాన్ని ఎలా చూపబోతుంది? అత్తగారి యొక్క కోపాన్ని కోడలు తట్టుకోగలుగుతుందా?
ఆ రోజు అలా గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం లక్ష్మమ్మ 5 గంటలకే నిద్రలేచి,
ఓసే కౌసల్యా, ఓసే కౌసల్యా, ఎక్కడ చచ్చావే? బారెడు పొద్దెక్కినా ఇంకా నిద్ర లేవకుండా అట్టా పడుకుంటే ఇంటి పనంతా ఎవరు చేస్తారు? అంటే అత్తయ్య, రోజు మీరే చేస్తున్నారు కదా అని నేనింకా లేవలేదు. ఏదో కొత్త కోడల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకులేనని నేను పని చెప్పకుండా మొత్తం నేనే చేసుకుంటుంటే అదే అదునుగా తీసుకొని నువ్వు విశ్రాంతి తీసుకుంటున్నావు. చెప్పండి అత్తయ్య, ఇప్పుడు నన్నేం చేయమంటారు? నేను చెప్పేదేంటి? ఆ మాత్రం నీకు తెలీదా? మీ అమ్మ నీకు ఈ పనిలేమి నేర్పించలేదా? అంటే అలా కాదత్తయ్య. సర్లే సర్లే, ముందు పని మొదలుపెట్టు. ఈ పనికి మళ్ళీ సుదాపి.
కౌసల్య ఇక మారు మాట్లాడకుండా అత్తగారు చెప్పినట్టుగానే ఇంటి పని చేయటం మొదలుపెట్టింది. ఈలోగా,
ఓసే కౌసల్య, ఎక్కడున్నావు? బారెడు పొద్దెక్కింది, కాఫీ ఇవ్వాలని తెలీదా? అంటే మీరింకా అడగలేదు కదా అని ఆగిపోయాను అత్తయ్య. నిన్నడిగితే గాని నాకివ్వవా ఏంటి? నీకా మాత్రం తెలీదా? క్షమించండి అత్తయ్య గారు, మీరు అడుగుతారు కదా అని ఆగాను. ఇంకా ఆగింది సాలే గాని తొందరగా వెళ్ళి కాఫీ తీసుకురా.
కోడలు తెచ్చినటువంటి కాఫీ తాగి
సర్లే, ఈరోజు ఉదయం పలహారానికి ఏం చేస్తున్నావు? ఇంకా ఏం అనుకోలేదు అత్తయ్య, మీరేమైనా చెప్తే అది చేస్తాను. సర్లే, అమ్మాయి నిద్ర లేచిన తర్వాత తనేం తింటుందో అడుగు. అమ్మాయి ఇక్కడ కాఫీ ఇచ్చావా? ఇంకా లేదత్తయ్య. సరే అత్తయ్య, నేను కుసుమకి కాఫీ ఇచ్చేసి వస్తాను. ఏదో ఒకటి తొందరగా చేసి తాగలడు.
కౌసల్య పశువుల దగ్గర పనిచేయడానికి వెళ్ళిపోతుంది. ఈలోగా కుసుమ గదిలో నుంచి పెద్దగా చప్పుడు వినపడింది. ఏం జరిగిందో చూద్దామని గబగబా లక్ష్మమ్మ కౌసల్య గదిలోకొచ్చింది. అక్కడ కిందపడి పగిలి ఉన్నటువంటి గాజు ముక్కల్ని చూసి,
బంగారు లాంటి కప్పును పగలగొట్టు, నీకేం పోయేకాలం వచ్చింది? చూసుకోలేదమ్మా. కనిపించకపోవడానికి ఇప్పించకపోవడానికి నువ్వేమన్నా గుడ్డిదానివా? బంగారు లాంటి కప్పును పగలగొట్టావు. ఎప్పుడు కాఫీ తీసుకొచ్చేది నువ్వే కదా నాకిస్తావు, మరి ఈరోజేంటి ఇక్కడ పెట్టారు?
అయితే ఇందాక మీ వదిన తీసుకొచ్చి పెట్టినట్టుంది. అయితే నువ్వు నన్ను కాదు కదా తిట్టాల్సింది, నీ కోడల్ని తిట్టు.
అప్పుడే అక్కడికొచ్చింది కౌసల్య. లక్ష్మమ్మ కోడల్ని చూసి,
యామ్మా మహాతల్లి, పుట్టింటి నుంచి కట్నం తీసుకురావడం చేత కాదు గాని వస్తువులన్నీ పగలగొడుతున్నావే. మీరేమంటున్నారో నాకేమీ అర్థం కావట్లేదు అత్తయ్య. ఇందులో అర్థం కాపోవడానికి ఏముంది? కాఫీ తీసుకుని వచ్చి దాని కాళ్ళ దగ్గర పెట్టావంట. అది చూసుకోకుండా ఆ కాఫీ కప్పును తన్నేసింది. బంగారం లాంటి కప్పు పగిలిపోయింది. దీనికి డబ్బులు ఎవడ కడతాడు? నువ్వు కడతావు, నీ బాబు కడతాడా? నేను కుసుమ తాగుతుందని పెట్టాను అత్తయ్య. తన కాళ్ళు అంత దూరాన్నున్నటువంటి టేబుల్కి తగులుతాయని నాకు తెలీదు. సర్లే, వచ్చి ముందు శుభ్రం చేయి. సరే అత్తయ్య. అదైన తర్వాత వెళ్ళి పలహారం తయారు చేయి. మీ మామగారు ఆకలికి అసలే ఆగలేరు. సరే అత్తయ్య, మీరు చెప్పినట్లుగానే నేను మీ అందరికీ పలహారం తయారు చేస్తాను. ఆ అమ్మాయికి పెసరట్టే చాలా ఇష్టం. పెసరట్టంటే చాలా సమయం పడుతుంది అత్తయ్య, మరలా రుబ్బాలి కదా. చేయిక కష్టపడకుండా ఏది నోటి దగ్గరికి రాదుగా. ఏదో నా కూతురికి ఇష్టమని చేసి పెట్టమన్నాను. అయినా నీ పుట్టింటి దగ్గర నుంచి తీసుకొచ్చిన సొమ్మేమన్నా పెడుతున్నావా ఏంటి? అలా కాదత్తయ్య, ఇంట్లో నాకు ఇంకా చాలా పనులున్నాయి. అయినా ఇంకా పనేముంది, ఇంటి పని తప్ప. కొంచెం ఆలస్యమైనా పర్లేదు, ఆ పని పూర్తి చెయ్యి, అంతేగాని మధ్యలో వదిలేబాక. సరే అత్తయ్య.
అత్తగారు చెప్పినట్టుగానే కౌసల్య ఇంట్లో అందరి కోసం వాళ్ళందరికీ ఇష్టమైనటువంటి పలహారాన్ని సిద్ధం చేసింది. అందరూ తిన్న తర్వాత తను కూడా తినబోతూ ఉండగా అక్కడికొచ్చిన లక్ష్మమ్మ,
ఎల్లి పశువులకు నీళ్లు పెట్టి మేతేయ్. అత్తయ్య, పొద్దునుంచి ఏమీ తినలేదు, కొంచెం టిఫిన్ చేసి వెళ్తాను అత్తయ్య. పశువులు ఎండలో ఎండిపోతున్నాయి, నువ్వు నీడపట్టును బాగానే తిని పడుకుంటున్నావు కదా, ఏం చచ్చిపోవలే. ఎల్లు, వెళ్ళి పశువులకు నీళ్లు పెట్టి మేతేసి తర్వాత తిను.
అత్తగారు చెప్పినట్టుగానే కౌసల్య తినే ప్లేట్ని కూడా పక్కన పెట్టేసి పశువుల దగ్గర పనిచేయడానికి వెళ్ళిపోయింది. ఇక పనంతా ముగించుకొని తిరిగొస్తూ ఉండగా,
ఈరోజు మధ్యాహ్నం ఏం కూర వండుతున్నావు? ఇంట్లో బెండకాయలున్నాయి, వాటితోనే కూర చేస్తానత్తయ్య. అయితే వండుకొని నువ్వే తిను. నా కూతురికి చికెన్ వేపుడు, మటన్ కూర బిర్యానీ చేసి పెట్టు. అత్తయ్య, ఇప్పటికే చాలా పొద్దుపోయింది, అవన్నీ వండేసరికి మధ్యాహ్నం 2 గంటలు అవుతుంది. ఎంత ఆలస్యమైనా పర్వాలేదు, మేం తింటాం. నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, అంతేగాని నీ ఉచిత సలహాలు మాకేమో మాక. సరే అత్తయ్య, మీరు చెప్పినట్లుగానే మీకు నచ్చిన భోజనాన్ని వండి పెడతాను.
ఇక చేసేది లేక, అత్తగారి మాట కాదనలేక కౌసల్య అత్తగారు చెప్పినట్టుగానే వాళ్ళకిష్టమైనటువంటి భోజనాన్ని వండటానికి వంటగదిలోకి వెళ్ళిపోయింది. వంటంతా అయిపోయిన తర్వాత కౌసల్య ఇలా అంటుంది.
అత్తగారు, వంటంతా అయిపోయింది, మీరు భోజనానికి వస్తే మీకు వడ్డిచ్చేస్తాను. నేను వెళ్ళి తింటానులే గాని ఈ క్యారేజ్ తీసుకెళ్ళి మీ మామగారు పొలంలో పనిచేస్తా ఉంటారు, ఆయనకిచ్చేసిరా.
భోజనం చేసి వెళ్తాను అత్తయ్య, ఉదయం కూడా పలహారం తినలేదు. పక్కనే పొలం, తొందరగా వెళ్ళిచ్చేసిరా. అక్కడ మీ మావగారు అసలే ఆకలికి ఆగలేరు, ఆయన వయసు అందుకు సహకరించదు కదా. సరే అత్తయ్య, నేను మావయ్య గారికి భోజనం ఇచ్చేసి వస్తాను.
కౌసల్య మామగారికి భోజనం తీసుకుని పొలానికి బయలుదేరి వెళ్ళింది. చాలాసేపటి తర్వాత ఎండలో అలసిపోయి ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరుకున్న కోడల్ని చూసి లక్ష్మమ్మ,
యామా, నీ పెత్తనాలు అయిపోయాయా? ఇంటి వెనకాల పొలంలో ఉన్న మనిషికి భోజనం ఇచ్చి రావడానికి ఎంతసేపు చేస్తావా? ఇంటి వెనకాల ఎక్కడత్తయ్యా, చాలా దూరం పోవాలి. నువ్వు ఈ ఊరు కొత్త కదా, అందుకే నీకు చాలా దూరం నడిచానని అనిపిస్తుంది. సరే అత్తయ్య, ముందు నేను భోజనం చేస్తాను, బాగా ఆకలిగా ఉంది. సర్లే పోయి తిను, తింటానికే పుట్టినట్టు ఉదయం నుండి తింటాను తింటాను అనే ఒకటే నస.
కౌసల్య గబగబా వంటింట్లోకెళ్ళింది. తీరా అక్కడికెళ్ళి చూస్తే భోజనం చేసినటువంటి గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయి. బయటకొచ్చిన కౌసల్య,
అత్తయ్య భోజనం లేదు. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు? నీ కొండి పెట్టమంటావేంటి? అలా అని కాదత్తయ్య, చాలా భోజనం వండాను కదా, ఏమైందా అని ఇందాక అడుక్కునేవాడు వస్తే అడిగి పెట్టా. ఈ పూటకి నువ్వు తినకపోతే మాళ్లే, రాత్రికి తిందుగాని.
కౌసల్య ఇక చేసేది లేక మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం కొత్త కోడల్ని చూడ్డానికి పక్కింటాడాళ్ళు కొందరొచ్చారు.
అమ్మాయి కౌసల్య, ఎక్కడున్నావు? తొందరగా ఇట్టరా. చెప్పండి అత్తయ్య, ఏంటి రమ్మని పిలిచారు? ఇదిగో ఇదే మా కోళ్ళు, వీళ్ళందరూ మన ఇంటి పక్కనుండేటువంటి బంధువులు, నిన్ను చూద్దామని ఇక్కడికి వచ్చారు. వాళ్ళ కోసం తినటానికి ఏమైనా తయారు చేసుకొని తీసుకురా. సరే అత్తయ్య.
అని కౌసల్య అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ వచ్చిన బంధువుల్లో ఒకరు,
నీ కోళ్ళు నువ్వు చెప్పినట్టు భలే మాటంటుంది. మా కోళ్ళ ఉంది, ఎప్పుడు ఏదో రోగం చెప్పి ముసుగు దమ్మి పడుకుంటది. మా కోళ్ళేం అలా కాదమ్మా, నేను చెప్పిన పని కాదనుకుంటా లేదనుకుంటా క్షణాల్లో పూర్తి చేసేద్ది. ఎంతైనా నువ్వు అదృష్టవంతురాలివి, కొడుక్కి ఎంత మంచి అందమైనటువంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేశావు. అందం ఏం చేసుకుంటాము, కానీ కట్నం తీసుకురాకుండా వచ్చింది. ఈవిడి గారిని మేపలేక ఆస్తులు అమ్ముకోలేమో అనిపిస్తుంది. అదేంటోదినా అలా అనేసావు? ఇంకా ఏం చెప్పాలమ్మా ఆవిడగారి ఆశాల గురించి, అన్ని ఇన్ని కాదు.
వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే వంటింట్లో పెద్ద చప్పుడైంది. ఏమైందా అని అందరూ గబగబా వెళ్ళి చూశారు. అప్పటికే అక్కడ చలనం లేకుండా పడిపోయింది లక్ష్మమ్మ కోడలు. కోడల్ని ఆ పరిస్థితుల్లో చూసి లక్ష్మమ్మ కాళ్ళు చేతులు ఆడలేదు.
ఏమి లక్ష్మమ్మ, నీ కోడలికి ఒంట్లో మరీ ఓపిక లేనట్టుందే. మధ్యాహ్నమేగా కోడికూర పొట్టెలు బిర్యానీ చేసుకుంది. అన్ని నాటకాలు వదినా. చూస్తుంటే అమ్మాయి అసలు ఏమీ తిన్నట్లేదు, చాలా నీరసంగా ఉంది. అదేం కాదులే వదినా, కాసేపటికి అదే లేచి పని చేసొద్దులే. సరే వదినా, నేను అమ్మాయిని గది లోపల తీసుకుపోతాను, నువ్వు కంగారు పడబాకు.
బయట్నుంచి వచ్చిన గంగయ్య అక్కడున్నటువంటి పంకజాన్ని చూసి, నీకు మా ఇంట్లో ఏం పని? ఎక్కడుంటావెప్పుడు?
అది అన్నయ్య, నీ కోడలు స్పృహ తప్పడిపోయింది. ఇప్పుడే గదిలోకి పంపించి వచ్చాను.
ఏమైంది నా కోడలికి?
నీ కోడలు ఏమీ తినలేదనుకుంటా, చాలా నీరసంగా ఉంది.
అయ్యో అలాగా, నేనెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
డాక్టర్తో ఏం అవసరం లేదులే, అమ్మాయి నీరసంగా ఉంది కదా, కొంచెం విశ్రాంతి తీసుకుంటే సరిపోద్దిలే అన్నయ్య.
అసలు ఇంటి పనంతా ఎవరు చేయమన్నారు?
కోడలు ఇంటి పని చేయక తిని కూర్చుంటదా ఏంటి?
మొన్నటిదాకా కొడుక్కి పెళ్లి కాలేదు, ఎవరైనా అమ్మాయి దొరికితే చాలు అన్నా. ఇప్పుడు తీరా పెళ్ళయ్యాక అమ్మాయిని ఇలా హింసిస్తున్నా.
ఏమి ఆస్తులు తీసుకురాకపోగా అమ్మగారు తిని కూర్చుంటారా ఏంటి?
పోయేటప్పుడు ఆస్తుల్ని వెంటబట్టుకుపోతావా ఏంటి?
మరి మీ అమ్మ నాన్న ఆస్తులు వెంట పెట్టుకుపోతామనే కదా మనకు రాయకుండా అన్ని కూతురికి రాసిచ్చారు.
ఇప్పుడు మా అమ్మ నాన్న గురించి ఎందుకు మధ్యలో?
ఇప్పుడు మీరు తినేది కూడా నేను మా పుట్టింటి నుంచి కట్నంగా తీసుకొచ్చిందే. మిమ్మల్ని మీ కోడలని అందరినీ ఊడిగం చేయడానికి నేను పెళ్లి చేసుకున్నా ఇక్కడికి వచ్చింది.
అదే సమయంలో అక్కడికొచ్చాడు రఘురామయ్య. అక్కడికొచ్చిన రఘురామయ్యని చూసి, ఆ ఏంటి రఘురామయ్య ఇలా వచ్చావు? ఏమీ లేదు, అమ్మాయిని చూసి వెళ్దామని వచ్చాను.
చూడడానికి ఏముంటుందిలే అన్నయ్య, పెళ్లి సంబంధం చూడండి అంటే పైసా కట్నం తీసుకురాకుండా వచ్చిన అమ్మాయిని చూశారు.
అదేంటమ్మా అలా అంటావు? కట్నం లేకపోయినా పర్వాలేదంటేనే కదా నేను ఈ సంబంధం చూసింది.
ఎవరన్నారా మాట?
నేనే అన్నా, నీ పోరు పడలేక, ఇంట్లో నీ ఏడుపు చూడలేక పిల్లాడికి పెళ్లి కాకుండా పోతుందని కట్నం వద్దులే అని చెప్పానులే. ఇంతకీ అమ్మాయి ఎక్కడుంది? ఒక్కసారి చూడాలి.
ఎవరో పిల్లని మీరు చూసేదేంటన్నయ్యా?
నా కూతుర్ని నేను చూసుకోవడానికి కూడా నాకు అనుమతి ఉండాలా? ఆ మాటకి లక్ష్మమ్మ గంగయ్య ఆశ్చర్యపోతారు.
ఏంటి కౌసల్య నీ కూతురా?
అవును, కౌసల్య నా కూతురే. నా కూతురికి పెళ్లి సంబంధం చూస్తున్నప్పుడే ఈ గంగయ్యొచ్చి తన కొడుక్కి పెళ్లి సంబంధం చూడమన్నాడు. ఎవరో బయటాలకిచ్చే కంటే తెలిసిన స్నేహితుడికిస్తే కూతురు సుఖపడుతుందనుకున్నాను.
నాతో ఒక మాట చెప్పుంటే సరిపోయేది కదా అన్నయ్య.
నేను చెబుదామనే అనుకున్నాను, కాని నా కూతురే చెప్పద్దు అని మాట తీసుకుంది. ఎందుకంటే నా కూతురికి చిన్నప్పటినుంచి తల్లి ప్రేమేంటో తెలియదు. అందుకే మీ దగ్గర తల్లి ప్రేమను పొందాలనుకుంది. ఒకవేళ నా కూతురు అని తెలిస్తే మీరు నా మీద గౌరవం కొద్దీ నా కూతుర్ని మంచిగా చూసుకుంటారు. అది తనకిష్టం లేదు.
ఈ విషయం తెలియక నా వల్ల పెద్ద పొరపాటు జరిగిపోయింది అన్నయ్య.
ఏం జరిగింది? అప్పుడే గదిలో నుంచి బయటకొచ్చింది కౌసల్య.
మరేం లేదులే నాన్న, మీరేం దిగులు పడమాకండి. ఈరోజు అత్తగారి ప్రేమను రుచూశాను. ఆ ప్రేమ ఎక్కువైపోయి స్పృహ తప్పి పడిపోయాను. నన్ను క్షమించు తల్లి.
తప్పేముందిలే అత్తయ్య, మీరెంతైనా అత్తగారు కదా, ఆ మాత్రం పెత్తనం ఉండాలి.
అలా నిజం తెలుసుకున్న తర్వాత లక్ష్మమ్మ ఇంకా ఎప్పుడూ కోడల్ని ఇబ్బంది పెట్టలేదు. అంతేకాదు, అందరూ కౌసల్యని చాలా మంచిగా చూసుకున్నారు ఆ ఇంట్లో. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.